అమిత్ షాని కలిసారు కదా, క్యాబినెట్ లో ఏమైనా జాయిన్ అయ్యే అవకాశం ఉందా?
కొంచెం ఒకసారి పేరు చెప్పి మాట్లాడితే నేను మేము పేరుతో అడ్రస్ చేయొచ్చు.
సార్ భరత్ సార్, అమిత్ షాని కలిసారు కదా, పొలిటికల్ గా అమిత్ షాని కలిసారు కదా.
పేరు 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 చెప్పి మాట్లాడితే నేను కూడా మిమ్మల్ని పేరుతో అడ్రస్ చేయొచ్చు.
భరత్, భరత్ సార్, భరత్.
భరత్, చెప్పండి.
భరత్ సార్, అమిత్ షాని కలిసారు కదా.
Wait, wait. Wait, wait, please. Somebody is asking here.
Madam, one after the other, please, sir.
We'll complete Telugu. Just give it 20 minutes, then we'll move on to the English media.
Sir, sir, ఒకటి Sir, Amit షాని కలిసారు కదా, మీరు క్యాబినెట్ లో ఏమన్నా జాయిన్ కమ్మని వాళ్ళు ఏమైనా ఆహ్వానించారు?
Just give it 20 minutes.
అమిత్ షాని కలిసారా? నెక్స్ట్ ఏ ఇష్యూస్ డిస్కషన్కి వచ్చాయి?
అమిత్ షాని కలవడం కూడా మర్యాదపూర్వకంగానే అమిత్ షాని కూడా కలవడం జరిగింది. ఇంకా మొత్తం వాళ్ళదే ప్రభుత్వం, ఆయననే బీజేపీ అధ్యక్షుడు. So probably second most powerful person in this country ఎవరైనా ఉన్నారని అంటే అది బహుశా అమిత్ షా గారేనేమో నేను అనుకుంటా ఉన్నా. బహుశా నువ్వు వేరే వేరే అభిప్రాయం ఏదైనా మీరు ఏదైనా చెప్తే తప్ప. కాబట్టి రాష్ట్రానికి సంబంధించిన అవసరాలు, రాష్ట్రానికి సంబంధించిన సమస్యల మీద నెంబర్ 1 పర్సన్ కలిసాం. ఆ తర్వాత most important or most powerful పీపుల్లో రెండో మనిషిని కూడా కలిస్తే ఇంకా రాష్ట్రానికి సంబంధించిన కాస్ ఇంకా కొంత బలపడే కార్యక్రమం జరుగుతుందనే ఉద్దేశంతో మర్యాదపూర్వకంగా the most powerful పర్సన్స్లో నెంబర్ 2ను కూడా కలవడం జరిగింది. That is Amit Shah.
Sir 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 sir, నా పేరు మహాత్మా. మీరు ఇందాక చెప్పారు state government over draft లో రన్ అవుతుందని అన్నారు కదా. మరి మీ నవరత్నాలు ఇంప్లిమెంట్ చేయడానికి ఈ ఫైనాన్షియల్ స్టేటస్ ఎలా
భార్గవ్ కదా
మహాత్మా.
మనకి ఇక్కడికి రావడానికి కారణమే అది. రావడానికి కారణం ఆర్థిక పరమైన సమస్యలు మాకు ఉన్నాయి, మీ సహాయ సహకారాలు మాకు కావాలి అని చెప్పి అర్థించడం కోసమే ఇవాళ ఇక్కడికి ఢిల్లీకి రావడం. ఆయన ప్రధానమంత్రి గారు, మన ముఖ్యమంత్రి, మన ఆంధ్ర రాష్ట్రానికి మనం ఉండం, మనం మాట చెప్పాం, ఆ మాటలన్నీ కూడా నెరవేర్చాల్సిన బాధ్యత నాపై ఉంది. కాబట్టి ఎటువంటి ఛాన్స్ కూడా తీసుకోదలుచుకోలేదు. దేవుడు ఆశీస్సులతో ఖచ్చితంగా ప్రజలకు ఏదైతే నేను చెప్పానో అవన్నీ ఖచ్చితంగా కూడా చేసుకుంటూ పోతాను. మీరంతకు మీరే చూస్తారు. రాబోయే రోజుల్లో అన్నింటి మీద ఏమేం చేయాలనో, ఎప్పుడెప్పుడు ఏమేం చేయాలనో అన్నీ కూడా చేసుకుంటూ పోతాను.
Sir, do you plan to release a white paper on state financial situation so that people
డెఫినెట్లీనా డెఫినెట్లీ ఆ రాష్ట్రానికి సంబంధించిన పరిస్థితుల మీద ఖచ్చితంగా వైట్ పేపర్లు రిలీజ్ చేయాల్సిన అవసరం ఉంది. డిపార్ట్మెంట్ వైజ్ రివ్యూలు తీసుకుంటూ ఆ రివ్యూల ఆధారంగా we will go ahead and start releasing white papers so that Andhra రాష్ట్ర ప్రజలకు కూడా పరిస్థితులు ఏమిటి అన్న సంగతి కూడా తెలియాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా తెలియజెప్పాల్సిన అవసరం కూడా మా మీద ఉంది. ప్రత్యేక హోదా అన్న అంశం మీద, ఆ అంశం ఆవశ్యకత ఎందుకున్నది ఎంత ఎక్కువగా అన్న అంశాల మీద తనకు చెప్పడం జరిగింది. అదే రకంగా ఏ రకంగా రాష్ట్రంలో ఈరోజు రాష్ట్రం ఓడి మీద అంటే ఓవర్ డ్రాఫ్ట్ మీద ఏ రకంగా రాష్ట్రం ఈరోజు బతుకుతా ఉంది, బతకవలసిన పరిస్థితి ఉంది అన్న విషయాలు చెప్పడం జరిగింది. ఏ రకంగా రాష్ట్రం విడిపోయే నాటికి 97,000 కోట్ల రూపాయల రాష్ట్ర అప్పులు ఉంటే 67 సంవత్సరాల రాష్ట్ర ప్రభుత్వం విడిపోయే నాటికి మన రాష్ట్రానికి మన భాగంగా ఇచ్చిన అప్పులు 97,000 కోట్లయితే ఈ 5 సంవత్సరాల చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఏకంగా 2,57,000 కోట్ల రూపాయలకు ఎగబాకిన పరిస్థితులు తెలియజెప్పడం జరిగింది. అదే మాదిరిగా 2,58,922 కోట్లు 28 కోట్లకు ఎగబాకడం జరిగింది. వీటిలో ఉట్టి అప్పులు, ఈ అప్పులు మీద వడ్డీనే దాదాపు 20,000 కోట్ల రూపాయలు అప్పులు, దానికి సంబంధించిన రీపేమెంటే దాదాపుగా 40,000 కోట్ల రూపాయలు అవుతా ఉన్న పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు నరేంద్ర మోడీ గారి దృష్టికి తీసుకొని పోవడం జరిగింది. ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట్రానికి అన్ని రకాలుగా మీ సహాయ సహకారాలు కావాలి అని చెప్పి అభ్యర్థించడం జరిగింది. సిఎస్ గారు కూడా నాతో పాటు కూడా రావడం, అందరం కలిసికట్టుగా అభ్యర్థించడం కూడా జరిగింది. కాబట్టి ఎంతసేపు ఉన్నా ఆయన ప్రధానమంత్రి మన దేశానికి, మన రాష్ట్రానికి నేను ముఖ్యమంత్రి. సో రాష్ట్రం నడపాలి, రాష్ట్రం బాగా నడపాలి అన్న తపన తాపత్రయం ఉంది. రాష్ట్రం బాగా నడపాలి అన్న తపన తాపత్రయం ఉంది కాబట్టి డబ్బులు కావాలి.
డబ్బులు బాగా ఉంటే బాగా నడపచ్చు. కాబట్టి ఖచ్చితంగా అభ్యర్థించడం జరిగింది. అన్ని రకాలుగా సహాయం చేయమని చెప్పి కోరడం కూడా జరిగింది.
సార్, ప్రత్యేక హోదా అవసరం చెప్పినప్పుడు ఆయన ఎలా రెస్పాండ్ అయ్యారు?
ప్రత్యేక హోదా అన్న ఒక్క అంశం మీదనే నేను చెప్పిన 250 వచ్చింటే బాగుండేదని. మిగిలినవి అయితే ఎలాగో జరుగుతాయి, ఒకరు అటు ఇటుగా ఎలాగో జరుగుతాయి. విపరీతమైన అన్యాయమైన పరిస్థితులు కూడా ఇవాళ ఉన్న పరిస్థితులు ఇవాళ రాష్ట్రాన్ని నడుపుతా ఉన్నాం. ఆయనేమో ప్రధానమంత్రి, మనమేమో ముఖ్యమంత్రి. రాష్ట్రం బాగా జరగాలి అని అంటే వాళ్ళ సహాయ సహకారాలు కావాలి. కాబట్టి ఖచ్చితంగా ఏ మేరకైతే రాబట్టగలుగుతామో, ఏ మేరకైతే ఒత్తిడి తేగలుగుతామో అది కన్సిస్టెంట్గా జరుగుతూనే ఉంటుంది. ఒకసారితో కాదు, ఒకసారి తాగిపోదు. కానీ ఒక్కటైతే నేను ఖచ్చితంగా చెప్తాను, బహుశా రాబోయే రోజుల్లో ఈ 5 సంవత్సరాల కాలంలో దేవుడు ఆశీర్వదిస్తే ఇంకా 30-40 సార్లు కూడా కలుస్తాము. కానీ కలిసిన ప్రతిసారి మాత్రం ఆయన ప్రత్యేక హోదా ఇచ్చేంత వరకు ప్రతిరోజు అడుగుతూనే ఉంటా కలిసినప్పుడల్లా.
సార్.
అది మాత్రం ఖచ్చితంగా చెప్తాను.
సార్.
అది ఎప్పుడో ఒకసారి ఖచ్చితంగా వస్తుంది, దాన్ని మాత్రం వదిలేసే పరిస్థితి మాత్రం ఎప్పుడూ ఉండదు. ఖచ్చితంగా అడుగుతూనే ఉంటాం దాన్ని మాత్రం. <laughs> You good name, huh?
Tanishq.
Yeah, Tanish. See, the problem is, see, as far as my meeting with Amit Shah ji is concerned, is because today the most powerful person in this country, at least a person who can help our state, be it with finances or be it with special category status or be it with anything, is the Prime Minister himself. So he is the Prime Minister and I am the Chief Minister. So I need to ask him, I need to request him, I need to do everything what I should be doing as the Chief Minister of Andhra Pradesh to persuade him to do the best what he can to the state of Andhra Pradesh. And as far as meeting Amit Shah is concerned, Amit Shah ji is concerned, who is the number 2 man, who is the most powerful number 2 man in the country? Can I ask you straight? Tell me.
You have already decided that.
I did not say. You were saying it as well. You were saying it as well along with me. Everybody in this room, everybody in this room knows about it. See, today the second most powerful man in this country is obviously of the party that is in power, and that is none other than the party president Amit Shah. So me meeting the second most powerful man in this country is also to make sure and also to request the second most man in this country to also persuade the first most powerful man in this country to help Andhra Pradesh tide over the situation that we are in.
No, you said you are disappointed with the numbers, right?
అయిపోయింది, ఒక్క నిమిషం అయిపోయింది.
Mr. Reddy, the Congress question. Do you think Rahul Gandhi and the dynasty politics must go for the Congress to survive, sir? You have had a history with the Congress party before.
See, at this stage, it's not right on my part to comment on party that has lost. It's not right on my part to make any such comments. It's their internal decision, internal democracy, and whatever they deem fit as a party, they do take their stand. And whatever decision they take, it affects their party, not my party. So I shouldn't be bothered about what decisions they take. If at all they want to take a decision, it only affects their party. So why should I be bothered about that?
Sir, you said, will you please, you said you are disappointed with the numbers of the BJP, right? And did you say this to Modi also? Pointed out to him that, look, you are in a position of strength and I can't bargain with you much. Please help it. Did you say that? And did he point out to you your similar numbers, your numbers in the state? They are far higher, far bigger, far bigger, far higher.
Are you still joining the NDA? Are you still looking for You didn't answer my question.
Now, if you're going to ask me where a full stop was put, where a comma was put, then it gets slightly difficult on my part to explain what actually, how the conversation went with full stops and commas.
Not just the phrase.
But on the face of it, we had a healthy discussion, we had a positive discussion, and he was positive about the whole thing. And it was 1 hour discussion. He spared 1 hour, he listened to us, he was positive about the whole thing, and I could see that he had something in his heart that he wanted to help Andhra Pradesh. He wanted to help our state. That was quite visible when I heard him, when I saw him. So the whole conversation went positive. But obviously, in one conversation, nobody says, I'm going to do this, I'm going to do this, I'm going to do that, I'm going to do that. Nobody would conclude that. So he was positive, so that's one positive step. That's one positive direction at least. And we don't stop meeting him now with just one meeting. Every time we go there, we still persuade him and say, sir, please, sir, please. And we need to just keep pushing it. What else can we do? Till he yields.
So what's the status on NDA? Are you looking at joining NDA? That was my question that you didn't answer.
<laughs> Why do they need any party to join them? And they themselves are 340 plus. So they don't need any of us or anybody to actually, to be joining them.
Because they themselves have the numbers. Unfortunately, that is what I've been saying. I prayed to God so much that, please, Lord God, don't give them that. Please don't give them beyond 250.
Perhaps you didn't pray to the right God.
But unfortunately, what am I supposed to do? Unfortunately, God so also delivered them with an overwhelming mandate as He has delivered, as He has given me an overwhelming mandate in my state.
No, no. Perhaps you should have prayed to their God, sir.
I think we just push with one or two questions, and after that I think we'll wind up.
Sir, regarding your meeting with KCR regarding the Andhra and Telangana dispute, what is the outcome? Because you have met him before meeting PM and Amit Shah also. Sir, how do you see this? Do you think any? How hopeful are you regarding the entire meeting that happened between you?
See, there are two different subjects, ma'am. Me meeting KCR Garu is a separate subject. Me meeting Narendra Modi ji Garu is a separate subject. Both of them to two different subjects. See, me, as far as my meeting with KCR Garu is concerned, both of us speak the same language. And it's very important that we share a cordial relationship, we share a good relationship between us. We combinedly can voice out for the needs of each other. And in fact, he moved one step further and he said, much before these elections itself, he said that he's willing to support special category status also, even that particular issue of Andhra Pradesh also, he was vocal in saying. So that being the case, he's moved a couple of steps in our favor.